ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలను మానుకోవాలని T.D.P రాష్ట్ర నాయకులు కనపర్తి శ్రీనివాస్ హితవు పలికారు. సామాజిక పెన్షన్ను ఇంటి వద్దనే అందించాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ వద్ద తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళన నిర్వహించి సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లు చాలా మందివి డీయాక్టివేట్ అయ్యే ఉంటే ఎలా జమ చేస్తారని శ్రీనివాస్ ప్రశ్నించారు.
వృద్ధుల్ని, వికలాంగుల్ని, పెన్షన్దారులందరినీ కూడా ఇవాళ సచివాలయాలను కాదని మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తానంటున్నాడు. ఏ విధంగా వేస్తాడు? ఇవాళ ఈ అకౌంట్లు ఎవరు యాక్టివేట్లో ఉన్నాయి, ఎవరి అకౌంట్లు యాక్టివేట్లు లేవు. వీళ్ళు సచివాలయానికి పోతేనే నిన్న 36 మంది చనిపోయారు పోయిన నెలలో. ఇవాళ మళ్ళీ ఈ నెలలో బ్యాంకీల ముందు ఎంతమందిని చంపాలనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2014లో వాళ్ళ నాన్న చంపాడు, లిటరల్గా అంబానీ సోదరులు చంపారని అతనే చెప్పాడు. 2019లో సీఎం పీఠం కోసం వాళ్ళ బాబాయిని చంపాడు. ఇప్పుడు ఈ వృద్ధుల్ని చంపి వాళ్ళ శవాల మీదుగా సీఎం పీఠం ఎక్కాలనుకుంటున్నాడు ఈ సైకో. అది జరిగే పని కానే కాదు.
వికలాంగుల్ని, వృద్ధుల్ని పెన్షన్లు ఇచ్చేలాగా మోసం చేస్తూ ఉన్నారు. వారిని గత ప్రభుత్వంలో వాళ్ళ ఓట్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఈ అవ్వాతాతలు అనే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలనుకుంటే సచివాలయ సిబ్బంది సుమారు 1,50,000 ఉన్నారు, అంగన్వాడీ లక్షలు ఉన్నారు. ఈ విధంగా వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని రోజుకి 50 మందికి ఇచ్చినా సరే 2 రోజుల్లో ఈ పెన్షన్లందరికీ పెన్షన్ ఇవ్వచ్చు. కానీ నువ్వు ఈ శవరాజకీయాలు అడ్డం పెట్టి మళ్ళీ అవ్వాతాతల్ని వాడుకొని వాళ్ళని చంపి వాళ్ళ మృతదేహాల మీద మళ్ళీ మీ సీఓ అవ్వాలనుకుంటున్నారు. కానీ ప్రజలు దీని అందరినీ గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్స్లో ఓటు అనే హక్కుతో నిన్ను తుంగలో తొక్కి నిన్ను జైల్లో వేసే రోజులు దగ్గరలో ఉన్నాయి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.